Welcome to S V N news. నా పేరు వనజ. మా నాయకుడు పవన్ కళ్యాణ్ కానీ గాజువాక నియోజకవర్గంలో కాపునాడు ముఖ్య నాయకుడు మా సపోర్ట్ గుడివాడ అమర్నాథ్కే అని ముక్త కంఠంతో తెలియజేశారు.
ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కరించుకుంటూ, ఫోర్త్ మీడియా ఫోర్త్ ఎస్టేట్ అయిన మీరు ఈరోజు మీ పుస్తకందాల మీద ఎన్నో వార్తల్ని ముందుకు తీసుకెళ్ళి ఈరోజు జరుగుతున్న న్యాయాలు అన్యాయాలను కూడా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మీకు బాధ్యత ఉందని తెలియపరుస్తూ, ఈరోజు విశాఖపట్నం కాపునాడు జిల్లా బాడీ ఈరోజు ఒక నిర్ణయం కొన్ని రోజుల క్రితం ఫిబ్రవరి ఇరవై ఏడున మేమందరం కూడా ఒక రాష్ట్ర కమిటీ ఒక మీటింగ్ పెట్టి ఒక పిలిపిస్తాం జరిగింది. ఏ పార్టీలు అయితే మాకు ఎక్కువ సీట్లు ఇస్తాయో ఆ పార్టీలకి మేము సపోర్ట్ చేస్తామని మేము ఆ రోజు పిలిపిస్తాం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఎక్కువ సీట్లు ఇచ్చిన వైఎస్ఆర్సిపి పార్టీకి మేము మద్దతు పలికి మొన్న ఇరవై రెండో తారీఖున భారీ ఎత్తున మొత్తం కమిటీ సభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలికి, మరి ఎక్కువ సీట్లు ఇచ్చిన వల్ల మేము వైఎస్ఆర్సిపి పార్టీకి మద్దతు పలికి జగన్కి అండగా నుంచుంటామని తెలియపరిచాం. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మరి మా కాపుల్లో అత్యధిక సీట్లు ఇస్తాం కాకుండా గాజువాక అంటే గుడివాడ గురునాథరావు గారి పేరు చెప్తే అదొక బ్రాండ్. ఒక పరాయం ఒక సింగిల్ టర్మ్లో ఆయన గాజువాకని ఎంతో అభివృద్ధి చేశారు. ఈరోజు మీరు చూసినట్టయితే ఇవాళ ఈ ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసుకుని, ఒక సబ్ స్టేషన్ తీసుకుని, ఒక ఫైర్ స్టేషన్ తీసుకుని, అలాగా ఎన్నో కార్యాలయాలు ఆయన హయాంలోనే మరి సాధించుకుంటాం జరిగింది. అదే కాకుండా ఆ రోజు సెటిలర్స్ ప్రాబ్లం వస్తే అందరికీ కూడా ఇల్లులు ఇచ్చి మరి వాళ్ళకి మంచి వసతులు ఇచ్చి, మరి ఆ రోజు గుడివాడ గురునాథరావు గారు వై విద్య వైద్యం గురించి కూడా ఆయన పాకులాడి ఆ సెటిలర్స్ అందరికీ కూడా కమ్యూనిటీ హాల్తో సైతం కూడా వాళ్ళందరికీ ఆయన ఆ రోజు వసతులు కల్పించారు. మరి ఆయన తనయుడైన